హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మసాలా కారం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనం బాండీలో ధనియాలు వేయించుకోవాలండి. ధనియాలు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలా కొంచెం లైట్గా వేయించుకుంటే చాలండి. అలాగే జీలకర్ర జీలకర్రను కూడా ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కరివేపాకు ఇంట్లోదేనండి, మంచి వాసన వాసన వస్తుంది. కళ్ళకు చాలా మంచిది కరివేపాకు. సో కరివేపాకు ఇలా లైట్గా వేయించుకుంటూ ఉండాలి. లైట్గా చాలండి, మీడియం ఫ్లేమ్లో లైట్గా వేయించుకోండి. దీని తర్వాత మనం మెంతులు కూడా తీసుకోవాలండి. మెంతులు కూడా మనం కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లోనే మాడకుండా మనం లైట్గా ఇలా అలా అలానే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి ఎరుపు రంగులోకి వస్తాయి లైట్గా. తర్వాత మనం వెల్లుల్లి తీసుకోవాలండి. వెల్లుల్లి దర్బాలుగా వలుచుకోవాలి. తర్వాత కారము, ఇది ఇంట్లోదేనండి. అలాగే మనం కావాల్సిన ఆల్ ఇంగ్రీడియంట్స్ తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసుకోవాలి. వెల్లుల్లి, అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ విధంగా మనం తీసుకోవాలి. అలాగే ఆవదము ఆవదము కరివేపాకు కరివేపాకు చూడండి ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి కొంచెం మిక్సీకి జార్కి బాగుంటుంది. అలాగే మనం కారం కారం ఏంటంటే అండి, ఇది చూడండి, ఇది విత్తనాల కారం అండి. ఈ కారం అయితేనే బాగుంటుంది మసాలానికి. అలాగే కల్లుప్పు, గడ్లుప్పు తీసుకోవాలండి. ఈ విధంగా అన్నీ తీసేసుకోవాలి. ఇవి మనం మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా ధనియాలు, జీలకర్ర, మెంతులు కలిపి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత కరివేపాకు, వెల్లుల్లి కూడా కలిపి మిక్సీ పట్టాలండి. ఈ విధంగా మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ దగ్గర పెట్టుకొని ఫస్ట్ ఒక క్యాన్ తీసుకున్నాను. అందులో ముందుగా కారం వేసేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మనం వేయించి మిక్సీ పట్టిన అన్ని జీలకర్ర, ధనియాలు అన్నీ వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మిక్స్ అవ్వాలి కాబట్టి బాగా కలుపుతూ ఉండాలి. ఇలా క ఇదేంటంటే మనకి అన్ని కూరల్లోనూ బాగా పనిచేస్తుందండి. మంచి స్మెల్ వస్తుంది కూరల్లో, మంచిగా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా కరివేపాకు ఇలా పొడి పొడిగా వేసుకోవాలండి. ఎందుకంటే మనకి గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిపి మనం కలుపుతూ బాగా గడ్డలు లేకుండా కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి కరివేపాకు. మనకి వీటి వల్ల ఏంటంటే ఈ మసాలా కారం వల్ల మనకి కొన్ని రోగ నిరోధకాలు ఏమైనా ఉన్నా కూడా మనకి ఉండవండి. కరివేపాకు కళ్ళకు మంచిది, చాలా అంటే చాలా మంచిది. అలాగే మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఎంత గడ్డలు లేకుండా ఇలా పొడి పొడిలో కలుపుకోవాలి. అలాగే ఆముదం అండి. ఇదివరకు రోజుల్లో ఏంటంటే ఆముదం తీసుకునే వాళ్ళు కొబ్బరి నూనె ఆముదం ఎక్కువ వంటల్లో యూజ్ చేసేవాళ్ళు. సో నేను కొంచెం ఆముదం తీసుకున్నానండి. ఆముదం వేసిన తర్వాత ఏంటంటే మనకి గడ్డ కట్టకుండా కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా నేను కొంచెం తీసుకున్నాను ఆముదం. చూసారుగా, బాటిల్ కొంచెం బాటిల్ కొంచెం తీసుకున్నాను. ఈ విధంగా మనం మొత్తం కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మసాలా కారం అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Subscribe to my channel, please like, comment.